నంబర్ ప్లేట్ లేకుండా డ్రైవింగ్ చేశారనే ఆరోపణలతో ద్విచక్ర వాహన చోదకుడిపై నమోదైన చీటింగ్ కేసును తెలంగాణ హైకోర్టు రద్దు చేసింది. అలాంటి చర్య భారతీయ శిక్షాస్మృతి IPC సెక్షన్ నాలుగు వందల ఇరవై పరిధిలోకి రాదని తీర్పు చెప్పింది. మోసం చేయడం మరియు నిజాయితీగా ఆస్తి పంపిణీని ప్రేరేపించడం. నంబర్ ప్లేట్ లేకుండా డ్రైవింగ్ చేయడం పిటిషనర్పై వచ్చిన ఏకైక ఆరోపణ ఐపీసీలోని సెక్షన్ నాలుగు వందల ఇరవైకి వర్తించదని జస్టిస్ కె. సుజనతో కూడిన సింగిల్ జడ్జి బెంచ్ పేర్కొంది. ప్రస్తుత కేసులో సబ్జెక్ట్ వాహనం ప్రతివాది నం. రెండుకి చెందినదని లేదా నంబర్ ప్లేట్ లేకుండా ప్రయాణించినందుకు అతను మోసపోయాడని ఎక్కడా పేర్కొనబడలేదు. కాబట్టి IPC సెక్షన్ నాలుగు వందల ఇరవై ప్రకారం శిక్షార్హమైన నేరం ఏదీ లేదు. అతను ఇంకా సమర్పించాడు. చట్టంలోని సెక్షన్ ఎనభై ఏ రిజిస్ట్రేషన్ నంబర్ను ప్రదర్శించడానికి నిర్దేశిస్తుంది. అంతేకాకుండా వాహనం నడపటం అనేది చట్టంలో ఎక్కడా పేర్కొనబడలేదు అని కోర్టు పేర్కొంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని సెక్షన్ ఎనభై అ యొక్క దరఖాస్తును కోర్టు పరిష్కరించింది. ఇది వాహన పర్మిట్లను దరఖాస్తు చేయడానికి మరియు మంజూరు చేయడానికి సంబంధించిన విధానానికి సంబంధించినది మరియు నంబర్ ప్లేట్ లేకుండా డ్రైవింగ్ చేసే నేరాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించదు. న్యాయవాది చేసిన సమర్పణల దృష్ట్యా మరియు అందుబాటులో ఉన్న మెటీరియల్ని సమీక్షించిన తర్వాత పిటిషనర్పై ఉన్న ఏకైక ఆరోపణ ఏమిటంటే అతను నంబర్ ప్లేట్ లేకుండా వాహనం నడిపాడని. ఇది సెక్షన్ నాలుగు వందల ఇరవై IPC కిందకు రాదు. అంతేకాకుండా వాహన పర్మిట్ల విధానానికి సంబంధించిన మరియు నంబర్ ప్లేట్ లేకుండా డ్రైవింగ్ చేయడం గురించి ప్రస్తావించని మోటారు
వాహనాల చట్టంలోని సెక్షన్ ఎనభై
ఏ కింద కూడా పిటిషనర్పై అభియోగాలు మోపారు అని కోర్టు పేర్కొంది. ఈ కేసు సాధారణ వాహన తనిఖీ నుండి వచ్చింది. ఈ సమయంలో పోలీసులు పిటిషనర్ను ఆపి నంబర్ ప్లేట్ లేని ద్విచక్ర వాహనాన్ని నడుపుతున్నారు. వాహనాన్ని సీజ్ చేసి చార్మినార్ పోలీస్ స్టేషన్లో సెక్షన్ నాలుగు వందల ఇరవై IPC మరియు మోటారు
వాహనాల చట్టంలోని సెక్షన్ ఎనభై
ఏ కింద కేసు నమోదు చేశారు. అభియోగాలను సవాల్ చేస్తూ కేసును కొట్టివేయాలని కోరుతూ పిటిషనర్ హైకోర్టును ఆశ్రయించారు. విచారణ సందర్భంగా పిటిషనర్ తరపు న్యాయవాది న్యాయవాది బాగ్లేకర్ ఆకాష్ కుమార్ ఆరోపణలు ఏ చట్టం ప్రకారం నేరం కాదని వాదించారు. IPC సెక్షన్ నాలుగు వందల ఇరవై ప్రకారం మోసం మరియు నిజాయితీ లేని ప్రేరేపణ
అంశాలు అవసరమని,
అవి ఈ కేసులో లేవని ఆయన సూచించారు. అదనంగా మోటారు వాహనాల చట్టంలోని సెక్షన్ ఎనభై అ రిజిస్ట్రేషన్ నంబర్ల ప్రదర్శనను నిర్దేశిస్తుందని, అయితే నంబర్ ప్లేట్ లేకుండా డ్రైవింగ్ చేసినందుకు శిక్షను పేర్కొనలేదని కుమార్ పేర్కొన్నారు. కొట్టివేసింది రాష్ట్రం తరపున అదనపు public prosecutor D. Arun Kumar విచారణను రద్దు చేయడాన్ని వ్యతిరేకించారు. ఆరోపణలు విచారణకు అర్హమైనవి అని వాదించారు. అయితే ఫిర్యాదులోని ఆరోపణలు సెక్షన్ల ప్రకారం నేరం కాదని గుర్తించిన కోర్టు పిటిషనర్పై కేసును రద్దు చేయాలని ఆదేశించింది.
నంబర్ ప్లేట్ లేకుండా డ్రైవింగ్ చేసిన సందర్భాల్లో సంబంధిత నిబంధనల ప్రకారం జరిమానా విధించడం లేదా చట్టంలోని తగిన నిబంధనల ప్రకారం డ్రైవర్పై ఛార్జీ విధించడం పోలీసులకు తగిన చర్య అని సింగిల్ జడ్జి స్పష్టం చేశారు. చట్టంలోని సెక్షన్ ఎనభై ఏ కింద శిక్షార్హమైన నేరానికి కూడా పిటిషనర్పై అభియోగాలు మోపారు మరియు వాహనాలకు అనుమతుల కోసం దరఖాస్తు మరియు మంజూరు చేసే ప్రక్రియ గురించి ఈ సెక్షన్ మాట్లాడుతుంది. కాబట్టి నంబర్ ప్లేట్ లేకుండా వాహనం నడపడం సెక్షన్ ఎనభైకి వర్తించదు. ఏ ఇంకా పిటిషనర్ ఎటువంటి నంబర్ ప్లేట్ లేకుండా వాహనం నడిపితే పోలీసులు పిటిషనర్పై నిబంధనల ప్రకారం జరిమానా విధించాలి లేదా సంబంధిత నిబంధనల
ప్రకారం కేసు నమోదు చేయాలి. పిటిషనర్పై ఆరోపించిన విధంగా నేరం కాదు కాబట్టి
పిటిషనర్పై చర్యలు రద్దు చేయబడతాయి అని ధర్మాసనం పేర్కొంది. తదనుగుణంగా క్రిమినల్ పిటిషన్కు అనుమతి ఉంది మరియు హైదరాబాద్లోని చార్మినార్ పోలీస్
స్టేషన్లోని క్రైమ్ నంబర్ నూట నలభై.
రెండువేల ఇరవై నాలుగులో పిటిషనర్పై విచారణను రద్దు చేస్తున్నాము. ఇతర దరఖాస్తులు ఏవైనా పెండింగ్లో ఉంటే అవి కూడా మూసివేయబడతాయి అని కోర్టు ఆదేశించింది. కారణం శీర్షిక.